నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశవ్యాప్తంగా పవిత్ర రంజాన్ ఉపవాసాలు ప్రారంభమయ్యాయి. అలాగే దీనికి సంబంధించి ఇస్లామిక్ వ్యవహారాల మంత్రిత్వ శాఖ కీలక ప్రకటన చేసింది. కువైట్ దేశవ్యాప్తంగా 1800 మసీదులు రంజాన్ నెల విశ్వాస వాతావరణాన్ని అందిస్తూ ఉన్నాయని చెప్పి 1800 మసీదులను సిద్ధం చేసినట్లు ఇస్లామిక్ వ్యవహారాల మంత్రిత్వ శాఖ తెలిపింది. ఆధ్యాత్మిక వాతావరణం మరియు మతపరమైన గౌరవంతో కూడిన పవిత్ర రంజాన్ మాసంలో తరావీహ్ ప్రార్థనలు మరియు ప్రార్థనలను పునరుద్ధరించడానికి మహిళా ప్రార్థనా మందిరాలు, బహిరంగ ప్రాంగణాలు మరియు నిర్వహణ బృందాలను ఏర్పాటు చేసినట్లు మంత్రిత్వ శాఖ తెలిపింది. విరాళాల సేకరణను నిరోధించే యంత్రాంగం మరియు యాచించే దృగ్విషయాన్ని నిరోధించడానికి చర్యలు చేపట్టాము. రంజాన్ నెలలో మనం చూసుకుంటే చాలా మంది విరాళాలు ఇస్తూ ఉంటారు. అలాగే రంజాన్లో మసీదులు చుట్టుపక్కల మనం చూసుకుంటే చాలా మంది భిక్షాటన చేస్తూ ఉంటారు. కాబట్టి అటువంటి వారిని నిరోధించడానికి కూడా చర్యలు చేపడుతూ ఉన్నామని చెప్పి, మసీదుల పరిశుభ్రతను నిర్ధారించడానికి వెలుపల ఇఫ్తార్ టేబుళ్ల గురించి ఏర్పాటు చేయడానికి ప్రత్యేక యంత్రాంగాన్ని ఏర్పాటు చేసి మేము పర్యవేక్షిస్తూ ఉన్నామని చెప్పి అధికారులు తెలిపారు. అలాగే పవిత్ర రంజాన్ మాసంలో మనం చూసుకుంటే భిక్షాటన చేయడం నిషేధం. కువైట్ చట్టాల ప్రకారం కూడా ఎప్పుడూ కూడా భిక్షాటన చేయకూడదు. అలాగే కువైట్లో మనం చూసుకుంటే పవిత్ర రంజాన్ మాసంలో ఇతరులకు భిక్షం ద్వారా లేకపోతే ఇతరులకు దానం చేయడం ద్వారా తాము చేసిన పాపాలు తొలగిపోతాయని చెప్పి చాలా మంది కువైటీలు మనం చూసుకుంటే దానం చేస్తూ ఉంటారు. ఆ యొక్క దానం చేయకూడదని చెప్పి మంత్రిత్వ శాఖ తెలిపింది. మరి కువైటీ ప్రజలు ఏ విధంగా స్పందిస్తారో వేచి చూడాల్సి ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.